Bigg Boss season నైన్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా భరణి కొనసాగుతున్న సంగతి తెలిసిందే. హ్యూమనిటీ అంటే భరణి, భరణి అంటే హ్యూమానిటీ అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం అలాంటి సందర్భం మరొకసారి లైవ్లో చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైనా సంజన, సుమన్ శెట్టి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన కబుర్లు చెప్పాలి అంటే ఆ ఛార్జింగ్ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ ఆ ఛార్జింగ్ పెంచుకోవాలంటే ఖచ్చితంగా మీరు భరణి వెండి తెచ్చుకున్న ఆ బాక్స్ని ఓపెన్ చేయాల్సిన బాధ్యత మీది అంటూ బిగ్ బాస్ అయితే బిగ్ బాంబే పేల్చాడు. దీంతో సుమన్ శెట్టి, సంజన వెళ్ళి వెంటనే భరణి గారు నాకు మా పాప ఎలా ఉందో తెలుసుకోవాలనుంది, ఒక అమ్మ ఆరాటం మీకు తెలుసు కదా, మీకు తెలియంది ఏముంది చెప్పండి అంటూ సంజన కన్విన్స్ చేసి ప్రయత్నం చేసింది. అలానే సుమన్ శెట్టి కూడా అన్న మా ఆవిడ మా పిల్లలు ముఖ్యంగా అమ్మ ఎలా ఉందో చూడాలనుందన్నా, నేను వచ్చినప్పుడు మా అమ్మ ఆరోగ్యం అస్సలు బాగాలేదన్నా, దయచేసి ఆ బాక్స్లో ఏముందో చూపిస్తావా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటే వెంటనే భరణి వెనక ముందు ఆలోచించుకోకుండా ఆ బాక్స్ని ఓపెన్ చేస్తూ చాలా ఎమోషనల్ అయిపోయి చాలా ఏడ్చేశాడు. ఇక భరణి మాట్లాడుతూ ఈ రెండు ఉన్న వస్తువులు ఒకటి మా అమ్మది, ఒకటి గురువు. నేను స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎవరూ రాలేదు. ఏదేమైనా సరే ఇది మా అమ్మ, ఇది గురువు అయితే భరణి గురువెవరో కాదు నాగబాబు అంటూ బిగ్ బాస్ లైవ్లో తెలియచేశారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా భరణికి సలాం చేస్తున్నారు. ఎందుకంటే హోస్ట్ నాగార్జున గారు ఆ బాక్స్ ఓపెన్ చేయమని ఎంతలా అడిగినా సరే అసలు ఓపెనే చేయలేదు. కానీ మొత్తానికి భరణి గారు ఒక అమ్మ ప్రేమ తెలుసుకుని, ఒక ఫ్యామిలీ యొక్క ఎమోషన్స్ తెలుసుకుని కేవలం సంజన గురించి, సుమన్ శెట్టి గురించి ఆయన వెనకాల తెచ్చుకున్న బాక్స్ను ఓపెన్ చేసి మరొకసారి భరణి గారు హ్యూమనిటీ నిరూపించుకున్నారు బిగ్ బాస్ లైవ్లో. దీంతో ఈరోజు ఎపిసోడ్తో భరణి గారు గ్రూప్ ఎక్కడికి వెళ్ళిపోవడం హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీ అని చెప్పాలి. మరి మీరేమనుకుంటున్నారు? భరణి గారు సుమన్ శెట్టి అలాగే సంజన విషయంలో తీసుకున్న డిసిషన్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.